Breaking news చూస్తున్నాం. దేశంలో బంగారం ధరలు రికార్డు గరిష్టాల నుంచి క్రమంగా దిగొస్తూ ఉన్నాయి. వరుసగా రెండో రోజు గోల్డ్ ధర భారీగా తగ్గింది. ఇవాళ తులం గోల్డ్ రేట్ రెండు వేల ఎనిమిది వందల రూపాయలు తగ్గింది. నిన్న ఇవాళ కలిపి గోల్డ్ రేట్ ఐదు వేల రూపాయలు తగ్గినట్లయింది. ఇవాళ హైదరాబాద్లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర లక్ష ఇరవై రెండు వేల రూపాయలు, ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల ధర లక్ష పన్నెండు వేల రూపాయలు పలుకుతోంది. ఇక మరోవైపు ఇవాళ వెండి ధర కూడా దిగివచ్చింది. హైదరాబాద్లో కిలో వెండి ధర లక్ష నలభై ఆరు వేల రూపాయలుగా ఉంది. అమెరికా చైనా వాణిజ్య చర్చల్లో పురోగతి గోల్డ్ సెంటిమెంట్ను బలహీనపరిచింది. దీంతో పాటు రష్యా నుంచి భారత ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు క్రూడ్ ఆయిల్ కొనుగోళ్లను నిలిపివేశాయన్న వార్తలతో బంగారం ధర దిగివచ్చింది. ఇక ఇవాళ ప్రారంభమయ్యే యుఎస్ ఫెడ్ మీటింగ్లో కీలక వడ్డీ రేట్ల తగ్గింపుపై చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే వడ్డీ రేట్ల సవరణ ఉంటుందో లేదో రేపు యుఎస్ ఫెడ్ అధికారికంగా ప్రకటించనుంది. దీంతో యుఎస్ ఫెడ్ ప్రకటన చాలా ఎలా ఉండబోతోందనేది ఇన్వెస్టర్లు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. వడ్డీ రేట్లు తగ్గితే గోల్డ్లో మళ్లీ ర్యాలీ వచ్చే ఛాన్స్ ఉందని, ఒకవేళ మార్పులేమీ చేయకుండా బంగారం ధర మరింత పతనం కావచ్చని మార్కెట్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. ఇంకా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర మరోమారు కుప్పకూలింది. నిన్న ఇంట్రాడేలో నూట నలభై డాలర్లకు పైగా తగ్గిన ఔన్స్ గోల్డ్ రేట్ ఆ తర్వాత స్వల్పంగా పెరిగింది. ఇవాళ మళ్లీ ఇన్వెస్టర్లు అమ్మకాలకు మొగ్గు చూపడంతో ఔన్స్ గోల్డ్ రేట్ మరో తొంభై డాలర్లు తగ్గింది. దీంతో యుఎస్ ఫ్యూచర్స్ లో ఔన్స్ గోల్డ్ రేట్ మూడు వేల తొమ్మిది వందల డాలర్ల ఎగువన ట్రేడ్ అవుతోంది.
మరో రెండు లక్షలు.